కోవూరు తహసీల్దార్ కార్యాలయంలో పోలీసులు పంచాయతీ విద్యుత్ శాఖ రెవెన్యూ అధికారులు మరియు టపాసుల దుకాణాలు ఏర్పాటుకు లైసెన్సులు కలిగిన వ్యాపారస్తులతో ఎంఆర్ఓ సుబ్బయ్య సమావేశం నిర్వహించారు టపాసుల దుకాణాల ఏర్పాటుపై తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచించారు ఈ సందర్భంగా తహసీల్దార్ సుబ్బయ్య మాట్లాడుతూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నారు దుకాణాలు ఏర్పాటు చేసే సమయంలో ప్రతి దుకాణానికి సుమారు రెండు అడుగుల దూరం ఉండాలని తెలిపారు ప్రతి షాపు వద్ద ఫైర్ కు సంబంధించిన నీరు ఇసుక అందుబాటులో ఉంచాలన్నారు దుకాణాలకు దూరంగా వెళ్లి టపాసులు కాల్చుకోవాలని చెప్పారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీహరి ఎస్ఐ రంగనాథ్ గౌడ్ విద్యుత్ శాఖ అధికారులు ఫైర్ అధికారులు దుకాణాల లైసెన్స్ హోల్డర్లు పాల్గొన్నారు లైసెన్స్ హోల్డర్కి సంబంధించి దీపావళి ఏవైతే ఈ ఫైర్ ప్యాకర్స్ అమ్ముతున్నారో ఆ లైసెన్స్ హోల్డర్స్తో పాటు కోఆర్డినేషన్ మీటింగ్ ఫైర్ డిపార్ట్మెంటు అదేవిధంగా పోలీసు రెవెన్యూ పంచాయతీరాజు డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ మీటింగ్ ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది లైసెన్స్ హోల్డర్ అందరం కూడా తెలియజేశాం షాప్ దగ్గర ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఎలా ఉండాలి పబ్లిక్కి డిస్టర్బెన్స్ లేకుండా హ్యూమన్ లాస్ కాకుండా తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా వాళ్ళకి తెలియజేశాం అదేవిధంగా షాపులు రన్ చేసే టైంలో కూడా ఫ్రీక్వెంట్గా ఇన్స్పెక్షన్స్ ఫైరు పోలీసు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఇన్స్పెక్షన్ ఉంటుంది సో ఇవన్నీ విషయాలు వాళ్ళకి తెలియజేయడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫైర్ క్రాకర్స్ సేల్ చేసేటప్పుడు ఎలాంటి అంటూ వాడి ఇన్సిడెంట్ జరగకుండా పబ్లిక్ ఇబ్బంది కలగకుండానే విధంగా వాళ్ళకి అన్ని విషయాలు తెలియజేశాం అదేవిధంగా వారు కూడా షాపుల వారు కూడా అవన్నీ పాటిస్తామని చెప్పారు సో అందరికి కూడా పబ్లిక్ కూడా తెలియజేసేది ఏమంటే షాపుల దగ్గర ఈ పైర్ ప్రాకర్స్ పర్చేజ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకొని అది అక్కడ నో స్మోక్ జోన్ ఉంటుంది జాగ్రత్తలు తీసుకొని మీరు అక్కడ పర్చేజ్ చేసుకొని మీరు ఏదైనా వాటిని యూజ్ చేయాలనుకుంటే అక్కడ నుంచి దూరంగా వెళ్ళిన తర్వాత మాత్రమే యూజ్ చేసుకోవాలి లేదంటే అక్కడ ఉన్నటువంటి స్టాక్ వలన పబ్లిక్కి మిగతా పబ్లిక్ ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా పబ్లిక్ కొంచెం దృష్టి పెట్టి వాటిని అక్కడ యూజ్ చేయకుండా ఉండే విధంగా నేను పబ్లిక్ని అప్పీల్ చేస్తున్నాను లైసెన్స్ హోల్డర్ అందరూ కూడా ఈ ప్రికాషన్స్ అన్నీ ఇప్పుడు డిపార్ట్మెంట్స్ చెప్పిన ప్రికాషన్స్ అన్నీ కూడా పాటించి జాగ్రత్తలు తీసుకోవాలని సందర్భంగా నేను అనుకోవచ్చు